నమస్తే అండి. మనం చూస్తున్నది వేప పూలు. ఇప్పుడు సీజన్లో వేప పూలు మనకు దొరుకుతాయి. తెచ్చుకొని వేప పూలతో పచ్చడిగా గాను, రసంగా గాను, పొడిగాను చేసుకొని మనం తినే ఆహారంతో కలిపి అప్పుడప్పుడు తినటం వలన మన శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి ఋతువుల మార్పు వలన వచ్చే అనారోగ్య సమస్యలను నివారిస్తాయి. అంతేకాకుండా ఈ వేప పూలు మన శరీరంలో జీర్ణ వ్యవస్థను శుభ్రపరిచి శరీరంలో కొవ్వును కరిగించి బరువును కూడా తగ్గించే గుణం ఇందులో ఉంది. చర్మంపై మచ్చలు, మొటిమలను కూడా నిర్మూలిస్తాయి. ఈ వేప పూలు తినటం వలన రక్తంలో చక్కెర స్థాయిని క్రమబద్ధీకరిస్తుంది. ఇది డయాబెటీస్ వారికి చాలా మేలు చేస్తుంది. మన శరీరంలోని హాని చేసే క్రిములను కూడా నశింపజేసే శక్తి ఉంది. రోగ నిరోధక శక్తిని పెంచి మన శరీరాన్ని వ్యాధుల బారిన పడకుండా కాపాడుతుంది. అందువల్ల అందుబాటులో ఉంటే తెచ్చుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.